అలా లచ్చయ్య ద్వారా శ్రీను మంజుల కలిసి తిరుగుతున్నారని, ఇదంతా రామనాథం కొడుకుని ఎరగా వేసి తన మీద కక్షతో సాధిస్తున్నాడని భ్రమించి వాళ్ళని ఏం చెయ్యాలో ప్రణాళికలు సిద్ధం చేయసాగాడు. అదే సమయంలో పురాతన కోట కోసం వెళ్లిన శ్రీనుకి అడవి ఎదురైంది. అడవిలో భయం భయంగా ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ నడవసాగారు. దూరంగా ఎక్కడో పెద్ద పులి గాండ్రింపు వినిపించింది. ఇద్దరూ వణికిపోయారు. కొద్దిసేపు అక్కడ ఉన్న పొదల చాటులో దాక్కున్నారు. కొంతసేపటికి తిరిగి నడక మొదలెట్టారు. అలా అడవిని దాటారు. దూరంగా పురాతన కోట కనిపించింది. శ్రీను మంజుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
మంజులు గారు, అదిగో పురాతన కోట. ఇక నా శాపానికి విమోచనం దొరికింది. ఇదంతా మీ చలవే మంజులు గారు. మీరు అప్పుడు ధైర్యం చెప్పి వెన్ను తట్టకపోతే నేను భయపడి ఇంటికి వెళ్ళేవాణ్ణి. ఈ నా విజయానికి కారణం మీరే మంజులు గారు.
శ్రీను, ఇందులో నాదేముంది? ఆశయం నీది, పట్టుదల నీది, కష్టం నీది. ఇందులో నేను చేసింది ఏమీ లేదు. ఏదో ఆ రోజు నువ్వు లక్ష్యాన్ని వదిలేస్తున్నావని నాకు తెలిసి కొన్ని మాటలు చెప్పానంతే. సరేలే గాని శ్రీను, ముందు లోపలికి పోదాం పదా. చూడు, మనుషులు లేక శిథిలమైపోయింది. అలా ఇద్దరూ కలిసి ముందుకు వెళ్లారు. కోట గదులు తెరిచి ఉన్నాయి. శ్రీను ముందు నడుస్తుంటే మంజుల అతడిని అనుసరించింది. ఒక్కసారిగా గబ్బిలాలు ఇంట్లో నుంచి శ్రీను ముందుకు వచ్చాయి. సన్యాసి మాటలు గుర్తుకు తెచ్చుకుని అలాగే ముందుకు వెళ్ళాడు. అలా లోపలికి వెళ్లారు. ఒక మూలన బండరాయి కనిపించింది. ఇద్దరూ కలిసి దానిని పక్కకు జరిపారు. అంతే, ఒక్కసారిగా కాలసర్పం బుసకొట్టింది. భయంతో మంజుల కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే శ్రీను సన్యాసి చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు. సర్పం ముందు మోకరిల్లి ప్రార్థించసాగాడు.
ఓ కాలసర్పమా, నేను నీకు అపకారం చేయాలని రాలేదు. నాకున్న శాప పరిహారం కోసం మాత్రమే వచ్చాను. నేను ఇంతవరకు ఎవరికీ ఏ అన్యాయం చేయలేదు. చేతనైనంతలో అందరికీ సహాయం చేశాను. ఇక ముందు కూడా కష్టాల్లో ఉన్నవారిని ఆదుకుంటాను. నాకు వీలున్నంతలో పేదవారికి అన్నదానం చేస్తాను. సాటి వారికి సహాయం చేస్తాను. దయచేసి నా దారికి అడ్డు తొలగి నన్ను ఆశీర్వదించు కాలసర్పమా.
అలా శ్రీను చెప్పి అడ్డు తప్పుకోమని ప్రార్థించాడు. వెంటనే భయంకర కాలసర్పం రాగిపెట్టెను వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శ్రీను ఆనందంతో మెల్లిగా పెట్టి తెరిచాడు. అందులో మిరుమిట్లు గొలుపుతూ సగం విరిగిన రాగిపత్రం కనిపించింది. వెంటనే శ్రీను తన దగ్గరున్న ఇంకో రాగి పత్రాన్ని తీసి దానికి తాకించాడు. వెంటనే కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ అందులో నుంచి పెద్ద కాంతి వచ్చింది. ఆ కాంతి శ్రీను తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయాడు. ఇంతలో మంజులకు మెలకువ వచ్చింది. ఎదురుగా శ్రీను పడిపోయి ఉన్నాడు. చుట్టూ చూసింది. అక్కడ బండరాయి గాని కాలసర్పం గాని కనిపించలేదు. అటు ఇటు చూస్తూ బయటకు వచ్చింది. అక్కడ నీటి చలమ కనిపించింది. అందులో నుంచి దోసిట్లో నీరు పట్టి శ్రీను వద్దకు వచ్చి మొహం మీద చల్లింది. శ్రీను నిద్రలోంచి లేచినట్టు లేచి కూర్చున్నాడు.
మంజులు గారు, నాకేమైంది? అంతా కొత్తగా ఉంది. ఇప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉంది. ఆ గుర్తొచ్చింది. నేను కాలసర్పాన్ని ప్రార్థించగానే నన్ను దీవించి వెళ్ళిపోయింది. నాకు అన్నీ గుర్తున్నాయి. రాగి పత్రం తాకించగానే పెద్ద వెలుగు వచ్చి నాలో ఏదో తెలియని శక్తి ప్రసరించింది. మంజులు గారు, నాకు శాప విమోచనం కలిగింది. అయ్యో, అక్కడ ఊళ్ళో మా అమ్మా నాన్న ఏదో ఆపదలో ఉన్నట్టు అనిపిస్తుంది. తొందరగా ఇంటికి పోదాం పదండి మంజులు గారు.
ఇందాక ఆ కాలసర్పాన్ని చూడగానే భయమేసి కళ్ళు తిరిగి పడిపోయానండి. తర్వాత నాకు స్పృహ వచ్చింది. చూస్తే మీరు పడిపోయి ఉన్నారు. వెంటనే దగ్గరలో ఉన్న చెలమలో నీళ్లు తెచ్చి మీ మీద చల్లాను. మీకు మెలకువ తెప్పించాను. శ్రీనుగారు, మీకు శాప విమోచనం అయినందుకు ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందండి. అవును, ఇందాక మీరు మాట అన్నారు, అమ్మా నాన్న ఏదో ఆపదలో ఉన్నారని. ఆ విషయం మీకెలా తెలిసిందండి?
ఏమో తెలియదండి, నా మనసు ఏదో కీడు శంకిస్తుంది. ఇంకా లీలగా మా అమ్మా నాన్న ఎక్కడో బంధించబడినట్టు అనిపిస్తుంది. అలా నా మనసు చెప్తుంది. వామ్మో, అమ్మా నాన్నకి ఏమైందో ఏమో.
శ్రీను, మరీ అంతలా బాధపడకు. మీ అమ్మ నాన్నకు ఏమీ కాదులే. వారికి ఏమన్నా అయితే అందుకు కారకులైన వారిని నేను ఊరుకోను. మా నాన్నగారికి చెప్పి వాళ్ళ సంగతి చెప్తాగా, ఆందోళన చెందమాకండి. అలా శ్రీను తన తల్లిదండ్రులకు ఏదో చెడు జరుగుతున్నదని శంకించసాగాడు. మంజుల అతడికి ఏమీ కాదులే అని ధైర్యం చెబుతుంది. ఇద్దరూ కలిసి తమ ఊరు సమీపించారు. పొలిమేర దగ్గరకు రాగానే మేకలు కాసుకుంటున్న వ్యక్తి శ్రీనుని గుర్తుపట్టి, భూస్వామి ముకుందరావు మనుషులు మీ అమ్మా నాన్నను తాళ్లతో కట్టి తీసుకెళ్లారని చెప్పాడు. శ్రీనుకు భూస్వామి మీద కోపంతో రగిలిపోయాడు. ఆగ్రహంతో ముకుందరావు ఇంటికి బయలుదేరాడు. ఇంకోవైపు మంజులకు కూడా తండ్రి చేసిన పని మీద కోపంగా ఉంది.
చూశారా మంజులు గారు, నా మనసు చెప్పింది నిజమైంది. భూస్వామి ముకుందరావు అంటే మీ నాన్నే కదా. మా అమ్మా నాన్న బంధించి తీసుకువెళ్ళాలట. ఇది ఎంత అన్యాయం మీరే చెప్పండి. అసలు అమ్మా నాన్న చేసిన తప్పేంటండి?
అలా శ్రీను మాట్లాడుతూ ముకుందరావు ఇంటి వద్దకు రాగానే ఇద్దరు మనుషులు వచ్చి బంధించి భూస్వామి ముందుంచారు.
అరే ఎనఖాని వెధవా, నీకెంత ధైర్యం? నా కూతుర్ని పక్కన తిప్పుకుంటావా? నువ్వెంత, నీ బతుకెంత? నీకున్న ఆస్తి నా నెల ఖర్చులకు సరిపోదు. అప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ ఉన్నవాడు ఉన్నవాడే, పేదవాడు పేదవాడిరా. మాలాంటి వాళ్ళ మీతో పనులు చేయించుకోవడానికి, ఓట్లు వేయించుకోవడానికి, అధికారం సంపాదించడానికి మీరు మేము ఒకటి అని డబ్బును వస్తువును ఎర్రగా చూపి మిమ్మల్ని భ్రమింపజేస్తాము. దానికి మీరు మురిసిపోయి మాకు ఊడిగం చేస్తారా? ఈ రోజు నా కూతురే కావాల్సి వచ్చిందా? నాకు తెలుసురా, ఇదంతా మీ కుటుంబం నా ఆస్తి దోచుకోవడానికి వేస్తున్న పన్నాగమని. అందుకే మీ అయ్యను అమ్మను కుక్కల గదిలో బంధించానురా. అరే కోటయ్య, వీణ్ణి కూడా తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నల కుక్కల గదిలో పడేయండి. లేకపోతే నా కూతురుతోనే ప్రేమ వ్యవహారాలా?
ముకుందరావు అలా శ్రీనుని తిడుతూ కుక్కల గదిలో బంధించమన్నాడు. అమ్మా నాన్నలను గదిలో బంధించారనగానే శ్రీనుకి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. ఆ సమయంలో సన్యాసి ఇచ్చిన రుద్రాక్ష కంకణం చేతికి తగిలింది. వెంటనే కళ్ళు మూసుకుని తల్లిదండ్రులను కాపాడమని, ఈ దుష్టుడిని శిక్షించమని మనసులో కోరాడు. అదే సమయంలో అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న సన్యాసికి శ్రీను కష్టం కళ్లకు కనపడింది. వెంటనే అతడి కోరిక తీరుగాక అని మంత్రాలు జపించాడు. దాంతో ఒక్కసారిగా శ్రీను చేతి కట్లు ఊడిపోయి చేతికున్న రుద్రాక్ష కంకణం నుండి వెలుగు పుట్టి అది వెళ్లి ముకుందరావుని తాకింది. వెంటనే అతడికి కాళ్ళు చేతులు పడిపోయాయి. కింద పడి గిలగిలా కొట్టుకోసాగాడు. అదే సమయంలో శ్రీను తల్లిదండ్రులు అక్కడకు క్షేమంగా వచ్చారు.
నాయన శ్రీను, డబ్బు పలుకుబడి ఉందన్న అహంకారంతో నేనే చేసిన చెల్లుబాటు అవుతుందన్న పొగరుతో ఒకప్పుడు నీ తండ్రిని అవమానించాను, ఇప్పుడు నీ తల్లిని నిన్ను బంధించాను. అయితే నా డబ్బు కన్నా పలుకుబడి కన్నా నీ నిజాయితీ మంచితనం గొప్పదని దాని ముందు ఏదైనా తలవంచాల్సిందేనని నిరూపించావు నాయన. నన్ను ఎలా శిక్షించావు నాయన శ్రీను. ఈ రోజుతో నాకు బుద్ధి వచ్చింది, నా కళ్ళు తెరుచుకున్నాయి. ఇప్పుడే నా ఆస్తులన్నీ అమ్మి పేదలకు పంచిపెడతాను. ఎంతో మంది దగ్గర దోచుకున్నది తిరిగి వారికే అప్పగిస్తాను. నాయన శ్రీను, నాదో కోరిక, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా? నీలాంటి మంచివాడు నా బిడ్డకు దొరకడం తన అదృష్టం కాదనకు శ్రీను. రామనాథం, నువ్వైనా మీ శ్రీని ఒప్పించు, నా బిడ్డని పెళ్లి చేసుకోమని చెప్పు. నాకు ఈ శిక్ష పడాల్సిందే.
ముకుందరావులో వచ్చిన మార్పుకు శ్రీను తనని తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. వెంటనే శ్రీను మళ్లీ చేతికున్న రుద్రాక్ష కంకణాన్ని తాకి ముకుందరావు మామూలు మనిషిగా మారాలని మనసులో కోరుకున్నాడు. వెంటనే అక్కడ తపస్సు చేసుకుంటున్న సన్యాసి తదాస్తు అన్నాడు. మరుక్షణమే ముకుందరావు ఆనందంగా లేచి నిల్చున్నాడు. తర్వాత ఒక మంచి రోజు చూసి మంజుల శ్రీనుకి ఇచ్చి ఘన వివాహం చేశాడు. ఆనాటి నుండి మనిషిగా మారి సాటివారిని ప్రేమిస్తూ నిజమైన జీవితాన్ని అనుభవించసాగాడు. ఇంకోవైపు మంజుల తనకు నచ్చిన శ్రీనుతోనే వివాహం కావడంతో ఎంతో ఆనందించింది. శ్రీను తల్లిదండ్రులు కూడా కోరుకున్న కోడలు దొరికినందుకు మురిసిపోయారు.